ఘనంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ 320 ఈ 16వ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఇన్స్టాలేషన్ కార్యక్రమం. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 320 ఈ 2025-26 సంవత్సరానికి సంబంధించిన 16వ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ఇన్స్టాలేషన్ కార్యక్రమాన్ని ఆదివారం నల్గొండ పట్టణంలోని గంధంవారిగూడెం రోడ్డులో గల గుండగోని మైసయ్య ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Lions Council of India Chairman PID Lion Doctor Baburao Ghattamaneni, installation ఆఫీసర్గా GATT Constitutional Area Leader PID Lion Sunil Kumar Rumalla, విశిష్ట అతిథులుగా GATT area leader Gopalarao Avula, LCIF area leader Deepak Bhattacharya, council chairperson T Rajendra Prasad, immediate past council chairperson Rajireddy Hanumandla, past GATT area leader Bheemaiah Jagini హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎలాంటి లాభాపేక్ష లేకుండా సేవే పరమావధిగా స్థాపించబడిన లయన్స్ క్లబ్ నేడు ప్రపంచవ్యాప్తంగా పేద ప్రజలకి చేయూతగా నిలిచేందుకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా నిర్వహిస్తుందని అన్నారు. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు, కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా పేద ప్రజల సంక్షేమానికే పాటుపడిందని అన్నారు. ఇదే విధంగా నూతనంగా ఏర్పడిన జిల్లా కార్యవర్గం మున్ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి జిల్లాని అగ్రపథంలో నిలపాలని ఆకాంక్షించారు. డిస్ట్రిక్ట్ గవర్నర్ మదన్ మోహన్ రేపాల ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో first vice district governor KV Prasad, second vice district governor Satish Kumar Kode, district cabinet secretary Ramakrishna Chilukuri, district cabinet treasurer Ashok Reddy Gattupalli, cabinet officers Prabhakar Reddy Yarala, CHV Sivaprasad, Mohan Reddy Yanala, Krishnarao Dara, Raghupathi Neti, Muralikrishna Kapa, Muralidhar Rao Motkuri, EV Ramesh, Amarender Reddy Goli, N Balaiah, Raghavareddy Achavaram, Gopal Reddy Sporeddy, Lakshminarayana Vempati, district cabinet installation chairperson Lion Mohan Rao Tigala, masters of ceremony Lion Renuka Kondapalli, Muralidhar Reddy Tummuluri, doctor Suchita Kosraju మరియు GATT members, region chairpersons, zone chairpersons మరియు జిల్లాలోని వివిధ క్లబ్ల నాయకులు, సభ్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దగ్గరికి వెళ్ళండి సార్.
మరొక్కసారి.
గారు, డిస్ట్రిక్ట్ అడ్మిన్ నూనె ఒక్కరిని కోల్పోయాం సార్. ఐదుగురు గవర్నర్లు మా వెంట ఈ రోజు వచ్చి మారింది. ఇంత జిల్లా స్ట్రాంగ్ రావడానికి కారణం వారేసిన first vice district governor, second vice district governor అయితే 18 మంది గవర్నర్లు ఈ రోజు కార్యంలో మేమందరూ చేయకుంటే కోల్పోయారు. ఒకరిని రామానుజాచార్య గారిని, చిలకల గోవర్ధన్ గారిని, కోనేరు నాగేశ్వర గారిని కోల్పోవడం జరిగింది. ఈ నలుగురికి మనందరం కూడా ఎవరు ఏకవుకోవాలి. ఈ రమేష్ గారు, శివప్రసాద్ గారు కానీ, డాక్టర్ ఏరాల ప్రభాకర్ రెడ్డి ఇంజనీర్ గారు అద్భుతంగా ఈ జిల్లాని వారి వంతు సాయంగా స్పీచ్ ఉన్నా కూడా గ్యాట్ గురించే చెప్తా ఉంటారు.
ఈరోజు డిస్ట్రిక్ట్ లయన్స్ జిల్లా 320 ఈ 16వ ఇన్స్టలేషన్ సెరమనీ ఈ యొక్క జిఎం కన్వెన్షన్లో జరుపుకుంటున్నాము. ఇది ఒక పండుగ వాతావరణము. జిల్లాలో ఉన్నటువంటి 80 క్లబ్ల యొక్క రిప్రజెంటేటివ్స్, లయన్స్ ఈ యొక్క కార్యక్రమానికి రావడము. సో నాకు ఒక గవర్నర్గా ఈ మెంబర్స్ అందరూ ఒక మంచి పొజిషన్ ఇచ్చారు. ఓర్లాండో ఫ్లోరిడాలో ప్రమాణ స్వీకారం జరగడము, మెంబర్స్ యొక్క సేవ, మెంబర్స్ యొక్క కొత్త క్లబ్బులు సేవలు ఎలా చేయాలనేటువంటిది తెలుసుకున్నాం. సో మొత్తం ప్రపంచం మొత్తంలో కూడా మెంబర్షిప్ని పెంచి, క్లబ్బుల్ని పెంచి, సేవ పెంచి, we have to extend our wings and we have to join our hands to the poor and needy people. ఆ విధంగా మనకు అక్కడ ఫ్లోరిడాలో మాకు స్వేరింగ్ ఇన్ సెరమనీ, ఓత్ టేకింగ్ జరిగింది. చాలా చక్కగా జరిగింది. 200 దేశాల ఆ యొక్క ప్రమాణ స్వీకారంలో చక్కగా నేర్చుకుని వచ్చి అదేవిధంగా ఇక్కడ చేయడం జరిగింది. ఈరోజు మా ఫస్ట్ వైస్ గవర్నర్ KV Prasad, second vice governor Satish గారు, క్యాబినెట్ సెక్రటరీ చిలుకూరి గారు, అదేవిధంగా క్యాబినెట్ అశోక్ రెడ్డి గారు, క్యాబినెట్ ఆఫీసర్స్ అందరినీ కూడా వారికి ఈరోజు ఇక్కడగా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. రియల్గా ఈ యొక్క నల్గొండ 320, ఖమ్మం ఈ రెండు కూడా మల్టిపుల్ రకాలు ఇంటర్నేషనల్ కూడా ఒక చక్కటి సేవా కార్యక్రమాలు చేసే జిల్లాగా ఉంది. మీ అందరికీ తెలుసు, ప్రతిరోజు మనం అన్నదానాలు చేస్తున్నాము. 365 రోజులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఒక 3 లక్షలుగా టార్గెట్ పెట్టుకున్నాము. అప్పటికే లక్ష మంది పైన దాటాము. అదేవిధంగా ఒక డయాబెటిక్, ఒక విజన్ 1 లక్ష మెంబర్ని స్క్రీనింగ్ చేయాలనుకున్నాము. ఆ విధంగా చక్కగా నడుస్తుంది. ఇది ఒకటే కాదండి, అన్నిటికంటే ముందు మన ప్రపంచంలో అత్యధికమైనటువంటి జనాభాలో ఉన్న దాంట్లో యువత ఉన్నదండి. ఆ యువతలో ఎన్ని చెడుదారులు పోతున్నాయని మనందరికీ తెలిసినటువంటి విషయం. యువతలో మార్పు తీసుకురావడానికి చక్కటి ప్రోగ్రాంను, యువ వికాస్ అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసి మన యొక్క మందికి ఫ్యాకల్టీకి ట్రైన్ చేసి, train the trains workshop conduct చేసి మొత్తం ఫ్యాకల్టీని ప్రతి ఒక్క పాఠశాలకు, ప్రాథమిక పాఠశాల, హై స్కూల్కి, కాలేజెస్కి వెళ్ళి అక్కడ పిల్లలలో మార్పు తీసుకురావడానికి the challenges facing చేస్తున్నాయి, how to overcome అనేటువంటి యువ వికాస్ ద్వారా ఒక్క 25 రోజులలోనే 77 ప్రోగ్రామ్స్ 22,000 మందికి చేసి లయన్స్ జిల్లా సేవలు అందిస్తుంది. తప్పక మనకు మల్టిపుల్లోనే కాదు, ఒక మంచి భారతదేశంలో కూడా మన 320 జిల్లాను నల్గొండని ముందుకు తీసుకొస్తామని ఒక నమ్మకం ఉంది. మాకు ఒక మంచి టీం కూడా ఏర్పరచుకున్నాము. నల్లగొండలో కూడా ప్రపంచంలో లేనటువంటి నల్గొండ పాపులేషన్కి యావరేజ్ క్లబ్ తీసుకున్నట్లయితే, యావరేజ్ పాపులేషన్ చూసుకుంటే ప్రపంచంలో నల్గొండ టౌన్ అనేది లయనిజంలో ముందుగా ఉంది. తప్పక లయనిజంలో సేవలు చేస్తానని మీ యొక్క మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క లయనిజాన్ని ముందుకు తీసుకెళ్లి ఇమేజ్ని కాపాడి ఎక్కువ మెంబర్స్ రావడానికి మీ అందరూ కూడా సహాయపడాలా. ప్రతి ఒక్కరు కూడా లయన్ మెంబర్గా కావాలని కోరుకుని మీ అందరూ కూడా మెంబర్స్ అయినట్లయితే ఎక్కువ మందికి మనం సేవ చేస్తామనేటువంటి దృక్పథంతో ఈరోజు మంచి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు 16th district ఇన్స్టలేషన్ను జిఎం గార్డెన్లో ఈరోజు జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా లయన్ ఘట్టమనేని బాబురావు గారు, ఇన్స్టలేషన్ ఆఫీసర్గా సునీల్ కుమార్ గారు రావడం జరిగింది. ఈ సంవత్సరం ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో ఉన్నటువంటి క్లబ్లన్నిటి ద్వారా చాలా కార్యక్రమాలు ముందుకు తీసుకోవాలని లయన్ మదన్ మోహన్ రేపాల గారు నిర్ణయించారు. అందులో భాగంగా ఒక 100 మందితోటి ఈరోజు $1,00,000 మన లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువ వికాస్ కార్యక్రమంలో 1,00,000 మంది విద్యార్థులకు మనం నైపుణ్యాలను పెంచడానికి ప్లాన్ చేసాం. ఇప్పటివరకు 22,000 మందికి అందించడం జరిగింది. అదేవిధంగా హంగర్ రిలీఫ్ కార్యక్రమాలను మనం జిల్లాలో 5 కేంద్రాలను స్థాపించి రోజుకు ఒక 2,000 మందికి ఆహారాన్ని అందిస్తూ ఉన్నాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ముఖ్యంగా నల్లగొండ పట్టణంలో మీడియా మిత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కార్నియా కలెక్షన్లో మనం అగ్రభాగంలో ఉన్నాం. అదేవిధంగా బాడీ డొనేషన్స్ను మన గవర్నమెంట్ హాస్పిటల్కు 5ను అందించడం జరిగింది. ఇలాంటి ఎన్నో అనేక సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ లయన్స్ క్లబ్స్ ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి.